కొంపదీసి
ఫికర్ పడకు, నేను ఇంకా కొంపలు గుడిసెలేం తీయలే.
బతికించావు. మరి నీకెట్లెరికే?
అది కామన్ సెన్సే, నాకుంది నీకు లేదు.
నిన్ను మంచిగిందా? అయినా ఇవన్నీ నీకెట్లా తెలుసే?
సినిమాల ప్రభావం అక్క. వచ్చే సీన్ ముందే ఊహించే జనరేషన్ మాది.
అబ్బో,
ఆ మాత్రం చెప్పలేమా చెప్పు? కావాలంటే కాల్ చేసి టెస్ట్ చెయ్యి.
Super idea.
Hello Bhanumathi, Android పిల్ల. చెప్పు
మాట్లాడి ఏంటి చూస్తున్నావు?
హలో సంతోష్,
చెప్పు.
అది మనం కాఫీ షాప్లో కలిసాం కదా, ఆ కథని నువ్వు ఎఫ్ఎంకి ఎలా పంపిస్తావు?
ఛ, అది
చెప్పు, నువ్వేం పంపిస్తావు? నా జాన్ ఆర్జే ప్రభాస్ ఏం చెప్తాడు? అరే చెప్పు జల్దీ.
చెప్పడం నేను మామూలుగానే చెప్తా, కానీ ఆయనే కొంచెం సినిమా టచ్లో చెప్తాడు.
ఏ లొల్లాపో, చెప్పిన ముచ్చట తిప్పి తిప్పి చెప్పబడితివి. గమ్మున మ్యాటర్కి రా. నువ్వు మనం ఇవాళ కలిసిన కాఫీ షాప్ మ్యాటర్ ఎట్లా చెప్తావు?
సరే చెప్తా విను.
హే విను.
అలా నేను తన కోసం కాఫీ షాప్లో వెయిట్ చేస్తున్నా. నిజంగా నా హార్ట్ చెప్తుంది తను నన్ను కలవడానికి వస్తుందని. అలా అనుకుంటుంటే ప్రామిస్ సడన్గా నా హార్ట్ బీట్ రైజ్ అయింది. My God, ఆ ఫీల్ చాలా కొత్తగా అనిపించింది. అవును నిజంగా వచ్చింది. టపటపా మాట్లాడింది. అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. నాకు అర్థం కాలే మా ఫ్రెండ్షిప్ ఓకే చేసిందా అని. నేను అడిగా మనకైన గొడవ మర్చిపోయావా అని. తను లాస్ట్లో ఫీదా ఓకే అని వెళ్ళిపోయింది. మా ఫ్రెండ్షిప్ మొదలైంది. Thank you. ఇలా చెప్తా. ఎలా ఉంది?
ఏ స్కూల్ నానా నీది? బాగా చెప్పావు. పోయి పాలు తాగి పడుకో, బయట తిరగకు.
ఏమైంది భాను, బాగా చెప్పలేదా? నాకు ఇలాగే వచ్చు. ఆర్జే ప్రభాస్ అయితే బాహుబలి రేంజ్లో చెప్తాడు.
సర్లే బబ్బు, బబ్బునే ముందు పెరుగన్నం తిను. Bye, good night. ఏందే వీడు, నేను ఆ రేంజ్లో చెప్తే గడు ఫ్రెండ్షిప్ అంటాడు.
చెప్పానా సహోదరి, వింటావా నా మాట? జల్దీ క్లియర్ చేసుకో అక్క, లేకుంటే పులియోరే అక్కో.
హే కృష్ణ, హే అల్లా, హే జీసస్, పడక పడక లవ్లో పడితే ఎందుకయ్యా నాకిన్ని కష్టాలు?
Daddy daddy daddy. ఓ daddy లేడు కదా. డాడీ ఫుల్ ఖుషీ డాడీ, పిల్ల ఫిదా అయింది.
ఎంత క్యూట్ ఉన్నావురా. హలో, నేనొచ్చి ఇంతసేపు అయింది, లేరా బాయ్? నిన్నే. హలో, ఇట్లా కాదు. ఆ. ఇంకా లేవట్లేదేంటి? చెప్తా.
ఆ! బాను బాను బాను. ఛీ, కళా. కాల్ చేద్దామా? ఎందుకులే మెంటల్ది, రేపు ఎలాగా కలుస్తాం కదా.